So hi friends, నమస్తే. మీరు చూస్తున్నారు సుహాస్ గ్రాఫిక్స్ తెలుగు. టుడే మన టాపిక్ వచ్చేసి ఏంటంటే ఫోటోషాప్ గురించి అయితే నేను ఒక బ్యానర్ అయితే చేయబోతున్నాను ఫ్రెండ్స్. అది ఎలా ఉన్నది అనేది మీ తమ్ముళ్ళు ఆల్రెడీ చూసే ఉంటారు. అది ఎలా ఉన్నది మీరే చూడండి. సో ఇప్పుడైతే మనం ఫోటోషాప్ గురించి అయితే ఒక బ్యానర్ అయితే చేయబోతున్నాం అని చెప్పా కదా, అది ఎలా ఉంది అనేది ఎలా చేయాలనేది మీకు చెప్తాను చూడండి. సో ఇప్పుడైతే మన ఇమేజ్ సైజ్ అయితే ఈ టైప్లో తీసుకోండి ఫ్రెండ్స్. మొత్తం ఇమేజ్ సైజ్ అయితే నేను చూపిస్తాను చూడండి ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, ఇమేజ్ సైజ్ అయితే మొత్తం ఈ టైప్లో తీసుకున్నాను. థర్టీ టూ సెవెంటీన్ అయితే తీసుకున్నాను. ఇక్కడ చూసుకోండి, హైట్ వెయిట్ మొత్తం ప్రతి ఒక్కటైతే నీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, మొత్తం మీకు అర్థమైపోద్ది. సో ఇప్పుడైతే మనం ఫోటోషాప్ ఎలా చేయాలి, మనం కూడా చేసుకోవచ్చు మొబైల్లో అని మీకు చెప్తాను, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం దీనికైతే ఒక బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే ఒకటి తీసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి ఫ్రెండ్స్, నేనైతే బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే నేను ఈ టైప్లో అయితే తీసుకున్నాను. కలర్ఫుల్గా మనకైతే కలర్ఫుల్గా ఉండాలి కాబట్టి తీసుకున్నాండి కలర్ఫుల్గా. మనకు బ్యాక్గ్రౌండ్ కొంచెం బ్యాక్ బ్యానర్ కాబట్టి బ్యాక్గ్రౌండ్ కొంచెం బాగుండాలని చెప్పి నేనైతే టైప్లో చేసేసాను. అది చెప్పాను కదా ఫ్రెండ్స్, నాకైతే నైంటీ పర్సెంట్ నేనైతే కంపల్సరీగా షేప్ అయితే ఇవ్వాల్సిందే. షేప్ అయితే మనకి బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, నేను ఎక్కడైతే కెమెరా అయితే నెక్ అని ఒకటైతే నేను ఒక ఇమేజ్ అయితే ఇచ్చాను అక్కడ. ఎందుకంటే మనకి అవపడాలని కాబట్టి, మనం కొంచెం అవపడాలి కాబట్టి మన బ్యానర్ లుక్ అనేది రావాలి కాబట్టి సో ఆ టైప్లో అయితే నేను ఇచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడైతే కెమెరా లెన్స్ అయితే ఇచ్చాను ఫ్రెండ్స్ నేను ఒకటి, ఇంకోటి. సో ఇవన్నీ మనం సర్చ్ ఇమేజ్లో మనం ఏంటంటే మన గూగుల్లో కానీ దేంట్లోనైనా కానీ మనం డౌన్లోడ్ చేసేసుకొని హెచ్డి క్వాలిటీ అని కొట్టుకొని మనం పిఎన్జీలు చూసుకొని మనం డౌన్లోడ్ చేసుకొని మన బ్యానర్ అయితే తయారు చేసుకోవచ్చు అండి. అందుకని నేను వీడియోలో నేను చెప్పలేదు కాబట్టి ఇప్పుడైతే చెప్తున్నాను, మనం అయితే చేసుకోవచ్చు అలానే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకు అన్ని లెన్సులు అయితే నేనైతే డౌన్లోడ్ చేసుకొని మన మన కుప్ప కుప్ప ఆడ పెట్టేసేసిన. సో మనం ఈ టైప్లో అయితే మనం కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఎందుకంటే నేను చెప్తున్నాను, మీరు ప్రతి ఒక్కటైతే మీరు చేసుకోవచ్చు ఇలానే. నేనైతే స్టూడియో నేమ్ అయితే నేను ఏమి ఇద్దాం అనుకుంటున్నానంటే మహా ఫోటో స్టూడియో అనేది అయితే నేను ఇవ్వాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫాంట్ కూడా మనకి ఎలా ఉందో, మహా ఫోటో స్టూడియో అనేది ప్రతి, ఎందుకంటే నేను చెప్పాను కదా మన దగ్గర ఫాంట్ వీడియోస్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరీగా చేస్తాను. అది తొందరలో అతి తొందరలోనే మనకి వస్తుంది అది. ఎందుకంటే మనం మంచి మంచి ఇంకా కొత్త కొత్త చూసి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఆ వీడియోలు అనేది. సో ఇప్పుడైతే ఫోటో స్టూడియో ఎలా చేయాలనేది మీరు కూడా చూసే ఉంటారు ఆల్రెడీ. ఇక్కడైతే మనం చెప్పాను కదా గూగుల్లో మనం ఎక్కడైనా మన ఆల్బమ్స్ అవి అని మనం నేమ్ టైప్ చేసేసినాం అంటే సెర్చ్ బటన్లో మనకైతే మనకి ఇలాంటివి పడతాయి కాబట్టి మనం రిమూవ్ చేసేసుకొని మనం బ్యానర్లు అయితే మనం రెడీ చేసుకోవచ్చు.
చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఈ టైప్లో మొత్తం ఎలా పెట్టాను. ఇది అనేది జిరాక్స్. నేను చూడండి ఇక్కడ ఎలా ఉందో, fast photos available in two minutes. ఓకేనా, నేనైతే ఈ టైప్లో పెట్టేసుకున్నాను. సో ఈరోజు మన బ్యానర్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉందో. ఇది అన్ని ఫోటో స్టూడియో బ్యానర్ అయితే మనం ఈ టైప్లో అయితే పెట్టుకోవచ్చు. సో నేనైతే మామూలుగా అయితే నేను నెంబరు ఏమి అయితే ఇవ్వలేదు, ఎందుకంటే నేనైతే మీకు చూపించడానికి అనేది నేను ఒక వీడియో అయితే చేశాను. మనం కూడా ఫోటోషాప్ అనేది ఈ టైప్లో మనం కూడా చేసుకోవచ్చు అని అనేది. ఓకేనా, మీకు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఫోటోషాప్ ఉన్న వాళ్ళు మన సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉంటే నాకు కాల్ చేసేయండి. కాల్ చేసేస్తే మీకు ఫోటోషాప్ ఎలా చేయాలనేది, డ్రోన్ మళ్ళీ మీ నెంబర్లు అనే ప్రతి మీ ఫొటోస్ అనే ప్రతి ఒక్కటి పంపించేస్తే నేనైతే మీకు రెడీ చేసేసి మీకు టూ విత్ ఇన్ ఫిఫ్టీ మినిట్స్లో మీకు పంపించేస్తాను బ్యానర్ అనేది. సో ఈరోజు వీడియో వచ్చేసి ఫోటోషాప్ గురించి అయితే చేశాను కదా ఫ్రెండ్స్. ఇది ఎలా ఉందనేది మీ చేతిలో ఉంది వీస్ వల్ల. ఓ సో మనకి ఎందుకంటే మన బ్యానర్లు అయితే నేను ప్రతి ఒక్కటి అయితే మంచి రీచ్ రెస్పాన్స్ అయితే వస్తుంది కాబట్టి మీ అందరికీ thank you. మీ అందరికైతే మీ అందరి సపోర్ట్ వల్ల నేను ఈ ఈ స్థితికి అయితే వస్తున్నాను కాబట్టి మీ చేతిలో ఉన్నదంతా. కాకపోతే ఏంటంటే మీకు మీరు కూడా చేయండి, ఎందుకంటే మీరు కూడా చేసేస్తే మీకు అనేది మీకు అనేది ఒక ఒకటి ఏర్పడుతుంది. దానివల్ల మీరు మీకు అర్థం కాకపోతే మాకు కాల్ చేయొచ్చు, మేము చెప్తాము. అదే అది కూడా కావాలనుకుంటే మీరు ఏదైనా కావాలనుకుంటే నేను పిఎన్జీలు అయితే నేను లింక్ అయితే ఇవ్వ ఇస్తాను. ఎందుకంటే అది ఒకటొకటి అయితే ఇస్తాను, వేరు వేరు అయితే నేను ఇవ్వను, అది కూడా చెప్తున్నాను. అది నా పర్సనల్గా ఎవరైనా కాల్ చేసేస్తే నేను ఇస్తాను అది కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియో వచ్చేసి ఫోటోషాప్ గురించి అయితే నేను ఒక బ్యానర్ చేశాను. అది ఎలా ఉందనేది చూడండి, మీకే నచ్చింది మీకే నచ్చింది కాబట్టి మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నైతే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మన మన ఛానల్ని వాళ్ళకి షేర్ చేసేసి సబ్స్క్రైబ్ చేసుకోమను, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టేసుకోమను. మన వీడియోస్ అయితే మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు వస్తాను. ఈ రోజు టాపిక్ వచ్చేసి మహా ఫోటో స్టూడియో. ఓకేనా, ఈరోజు టాపిక్ వచ్చేసి ఇదేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.